చీమల ఫోబియా ఉన్న ఒక మహిళ ఆత్మహత్య చేసుకున్న ఘటన Telangana లో సంగారెడ్డి జిల్లాలో జరిగింది. దీంతో చీమల ఫోబియా గురించి తెలుసుకునేందుకు ఎక్కువ మంది ఆసక్తి చూపిస్తున్నారు. చీమలకు భయపడటాన్ని Myrmecophobia అని పిలుస్తారు. చీమలతో బ్రతకలేను అంటూ ఒక మహిళ భర్తకు లేఖ రాసి ఆత్మహత్య చేసుకుంది. కాలి వేలితో నలిపేస్తే చచ్చిపోయే చీమకు కూడా భయపడి నిండు ప్రాణాన్ని తీసుకుంది ఆ తల్లి. చిన్న చిన్న చీమలను చూసి మనిషి భయపడతాడని ఈ ఘటన చెబుతోంది. అయితే అందరికీ చీమలంటే భయం ఉండకపోవచ్చు. కొంతమందికి బొద్దింకలను చూస్తే భయం, మరికొందరికి గబ్బిలాలను చూస్తే భయం, ఇంకొందరికి ఇంట్లో తిరిగే బల్లులను చూస్తే భయం. వీటికి రకరకాల ఫోబియాలుగా పేర్లున్నాయి. అలాగే చీమల ఫోబియా కూడా ఒకటి. దీన్ని Myrmecophobia అని పిలుస్తారు. Myrmecophobia అనేది చీమల పట్ల అసహజమైన విపరీతమైన భయం. మిర్మెక్స్ అంటే గ్రీక్లో చీమ అని అర్థం. ఇక ఫోబియా అంటే భయం. చీమలను చూడగానే లేదా తలచుకోగానే కలిగే ఒక రకమైన భయంకరమైన స్పందనను Myrmecophobia అంటారు. ఈ భయం సాధారణంగా చిన్న వయసులోనే ఏర్పడుతుంది. కొన్నిసార్లు చిన్నప్పుడు కలిగిన కొన్ని సంఘటనల వల్ల కూడా ఇది రావచ్చు. ఉదాహరణకు చిన్నప్పుడు చీమలు విపరీతంగా కుట్టిన అనుభవం ఉన్నా, లేక చీమలతో నిండిన ఒక భయంకరమైన ప్రదేశాన్ని చూసినా అది కొంతమందిపై మానసికంగా తీవ్ర ప్రభావాన్ని చూపిస్తుంది. అలాంటప్పుడు ఇలాంటి Myrmecophobia లాంటి భయాలు మొదలవుతాయి. కొంతమంది వ్యక్తులకు Myrmecophobia ఉంటుంది. అలాంటి వారికి చీమలు కనబడగానే ఒళ్ళంతా చెమటలు పడతాయి, తలనొప్పి మొదలైపోతుంది, గుండె వేగంగా కొట్టుకుంటుంది, ఊపిరి తీసుకోవడం కష్టంగా అనిపిస్తుంది. ఇక రోజు అలాంటి చీమలను చూశారంటే వారికి జీవితం పైన విరక్తి కనిపిస్తుంది. వీరు చీమలు ఉన్న ప్రదేశానికి వెళ్ళడానికే ఇష్టపడరు, వాటికి చాలా దూరంగా ఉంటారు. ఈ ఫోబియా ఉన్నవారి జీవితాలను చిన్న చీమ కూడా తలకిందులు చేస్తుంది. వంటగదిలో చీమలు కనపడితే చాలు భయంతో ఆ వంటగదికి వెళ్ళడమే మానేస్తారు. Myrmecophobia ఉన్న సంగతిని గుర్తించడమే కష్టం. ప్రతి ఒక్కరూ ఇలాంటి ఫోబియాలపై అవగాహన పెంచుకోవాలి. తమ ఆరోగ్య పరిస్థితిని బట్టి అవసరమైతే counselling, cognitive behavioural therapy, exposure therapy వంటివి తీసుకోవాలి. మానసిక వైద్య నిపుణులను ఈ ఫోబియా ఉన్నవారు కలిసి తగిన చికిత్సలు తీసుకోవడం ద్వారా చాలా ముఖ్యం. అదనంగా యోగా, ధ్యానం, శ్వాస వ్యాయామాలు వంటివి చేసుకోవాలి. మానసిక ప్రశాంతతను అందించే పనులను చేయాలి. Myrmecophobia అనేది తీవ్రమైన ఆరోగ్య సమస్య కాదు. దీనికి చికిత్స ఉంది. కాబట్టి మీ భయాన్ని దాచిపెట్టుకోవద్దు. దాన్ని ఇంట్లో వారికి, అలాగే మీకు సహాయం చేయగల వ్యక్తులకు చెప్పండి. సరైన వైద్య సహాయం తీసుకోండి. ఈ ఫోబియా ఒక మానసిక రుగ్మత మాత్రమే, పెద్ద వ్యాధి కాదు. లేనిది ఉన్నట్టుగా, జరగరానిది జరిగిపోతున్నట్టుగా భావించే ఒక మానసిక వ్యాధి. చీమలు కూడా ఏనుగంత పెద్దదిగా ఊహించుకుని భయపడిపోవటం వల్లే ఈ ఫోబియా వస్తుంది. చిన్న చీమకు భయపడి ఆత్మహత్య చేసుకోవాల్సిన పరిస్థితి లేదు. ఆధునిక వైద్య విధానంలో ప్రతి దానికి చికిత్స ఉంది. తగిన సమయంలో చికిత్స పొంది మానసిక ఆరోగ్యాన్ని కాపాడుకోండి.
ఒక అంచనా ప్రకారం ప్రపంచ జనాభాలో సుమారు 7 నుంచి 9% మందికి వివిధ రకాల ఫోబియాలు ఉన్నాయి. వాటిలో చీమల ఫోబియాతో భయపడుతున్న వారు కూడా ఎంతో మంది ఉన్నారు. నిజానికి ఫోబియాలు ఎంతమందికి ఉన్నాయో అంచనా వేయడం కష్టం. ఎందుకంటే చాలా మంది తమకున్న ఫోబియాలను బయట పెట్టరు, సహాయం తీసుకోవడానికి ఇష్టపడరు. ఎప్పుడైనా ఏదైనా జీవిని చూసి లేదా పరిస్థితిని ఊహించుకొని భయం కలిగితే దానికి సైకాలజిస్టుల సహాయం తీసుకోండి. మీ జీవితం సాధారణంగా మారుతుంది. అందరిలాగే మీరు కూడా సంతోషంగా జీవించగలుగుతారు. అంతే తప్ప చిన్న విషయాన్ని పెద్దగా ఊహించుకొని ప్రాణాలు తీసుకునేంత వరకు తెచ్చుకోకండి.